యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటినీ గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు.
ఆయనలో మీరు, ఆయనలో మీరు, ఆయనలో మీరు. ఇప్పుడు ఈ అభిషక్తుని జీవితం, ఈ అభిషక్తునితో సంబంధమైన జీవితం, ఈ అభిషక్తుని యందు మనం పడిపోని జీవితం అన్నదాన్ని మనం పట్టించుకోలేదనుకోండి. పట్టించుకోకుండా ప్రార్థన చేస్తున్నాం, ఉదయం లేచి ప్రార్థన చేస్తున్నాం. నువ్వు ప్రార్థన చేసి పడిపోతావండి. బైబిల్ చదువుతున్నావు, నువ్వు బైబిల్ చదివి పడిపోతావండి. చర్చికి వస్తున్నావు, ఆ చర్చి కూడా ఎటువంటిదో తెలుసా అండి? ఫైర్, హోలీ స్పిరిట్, అనాయింటింగ్, అయినా పడిపోతావు నువ్వు. చర్చిలోనేమో <laughs> అని నవ్వుతావండి. ఇంటికి పోయేసరికి చర్చిలోనేమో లాఫింగ్ అనాయింటింగ్, ఇంటికి వెళ్ళేమో క్రయింగ్ అనాయింటింగ్ అండి. ఎందుకనా? దానికి కారణం ఏంటంటే నువ్వు అభిషక్తునిగా నిలబడట్లేదు, దాన్ని నమ్మట్లేదు, దాన్ని సంబంధిగా జీవించట్లేదు. ఎందుకంటే ఇక్కడ బైబిల్ చెప్తుంది, స్పష్టంగా చెప్తూ ఉంది ఏంటంటే ఇరవై ఏడవ వచనం మరోసారి చూద్దాం. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము, ఆయన వలన మీరు పొందిన అభిషేకము, ఆయన వలన మీరు పొందిన అభిషేకము. ఈ అభిషేకం మనం సంపాదించుకోలేదు, ఈ అభిషేకము ఆయన వలన మనం పొందాము. భర్త ఐఏఎస్ అన్నాడు అయినాడు అనుకోండి, ఒక ఒక అమ్మాయి ఒక ఐఏఎస్ ఆఫీసర్ను పెళ్లి చేసుకుందనుకోండి, చెప్పండి, సారు కంటే అమ్మగారికి గిఫ్ట్ దండికి వస్తాయా రావా అండి? ఎందుకంటే సార్ ఎక్కడ తిరిగినా రాత్రి ఇంటికి రావాల్సిందే. అప్పుడు అమ్మగారు కీ తిప్పుతారండి, ఏంటి ఆ పని చేయాలంటే చెప్తుంటే ఎందుకు చేయట్లేదు నువ్వు అని కీ తిప్పుతారా తిప్పరా? దానికి ఐఏఎస్ అవ్వాలండి. యేసుక్రీస్తు దేవుడైతే, యేసుక్రీస్తు అభిషక్తుడైతే, యేసుక్రీస్తు రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయితే, ఆయన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు ఈరోజు. ఆయనతో నువ్వు సంబంధం కలిగి ఉన్నావు, ఆయన నీలో ఉన్నాడు, నువ్వు ఆయనలో ఉన్నావు. ఇప్పుడు ఆయన జీవితమే నీకు ఇవ్వబడింది, ఆయన జీవితమే నీకు ఇవ్వబడింది. ఆయన వలన నువ్వు అభిషేకించబడ్డావు. ఆయన కోరుకొని కోరుకొని నిన్ను అభిషేకించాడు. పాత నిబంధన కాలంలో అలా కాదు. దేవుడు కోరుకొని ఒక వ్యక్తిని మాత్రమే అభిషేకించేవాడు.
కొన్ని కొంతమంది కొరకు. కానీ ఈ నూ నూతన నిబంధన సంబంధమైనటువంటి యేసు రక్త నిబంధన సమయంలో దేవుడు క్రీస్తులోనికి ఎవరైతే వస్తున్నారో, క్రీస్తుతో ఎవరైతే సంబంధం కలిగి ఉన్నారో వాళ్ళందరూ అభిషక్తులే. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. కనుక నీవు జీవించే మినిమం నార్మల్ కామన్ మ్యాన్ లైఫ్లో కూడా నువ్వు క్రైస్తవునిగా అనాయింటెడ్ లైఫ్ కలిగి ఉన్నావు, డివైన్ లైఫ్ కలిగి ఉన్నావు, హెవెన్లీ లైఫ్ కలిగి ఉన్నావు. ఆ ఎబిలిటీ, ఆ సామర్థ్యం నువ్వు కలిగి ఉన్నావు. అది నీకు ఎందుకు అర్థం కావట్లేదంటే చూద్దాం. ఇరవై ఏడవ వచనం.
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది కనుక.
నిలుస్తుందా పోతుందా? నిలిచేదా పోయేదా? నిలిచేదా పోయేదా? ఈ బెలూన్స్ అండి, బెలూన్స్ ఎప్పుడు కట్టామో తెలుసా అండి? థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ రోజు కట్టామండి. నిలిచినే పోతున్నాయా? మిమ్మల్ని భయపెట్టేటట్టుగా టప్ అని పగులుతున్నాయా లేదా? కొన్ని టప్ అని పగిలితే, కొన్ని గాలి వెళ్ళిపోతే పోతున్నాయా లేదా? ఇప్పుడు చెప్పండి, బెలూన్స్ నిలిచి ఉంటాయా పోతాయా చెప్పండి? మీరు ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత పర్ఫ్యూమ్ అని పర్ఫ్యూమ్ కొట్టారు కదా, అది నిలిచి ఉంటుందా పోతుందా? కదా. మంచి బిర్యానీ వండారండి, మంచి బిర్యానీ వండారు, ఉంటుందా పోతుందా? మిగిలితే ఉంటుందా పోతుందా? టమాటా పండు బా చాలా లేతగా ఉన్నాయని కొన్నారండి, వారం రోజుల తర్వాత ఉంటాయి పోతాయా? కానీ ఇలా పోయే వాటిని చూసి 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 నీ క్రైస్తవ జీవితంలో నీ అభిషేకింపబడిన జీవితం కూడా నిలిచి ఉన్నది కాదు, అది పోయేది అని అనుకుంటున్నావు నువ్వు. కానీ అది నిలిచి ఉండేది. హల్లెలూయా. అది నిలిచి ఉండేది, అది నిన్ను నిలబెట్టేది, అది నిన్ను పరిగెత్తించేది, అది నిన్ను జయంలోకి నడిపించేది.